हाँ काफी मज़े हैं जब लैक्फ़ूड बोलते हैं सही कह रहे हो यार ये बड़ा करूंगी अनुभव ले रहा है ना जूनेवर लेने के लिए चलने वाले सारे बाज़ार यदि ये मीट कट को लेने के लिए कट करा कुछ भी ना ये भी नीचे ही बालों से ना नहीं पड़ेगा ना आप फैली को जेब ले जाओगे या नहीं तो ये पर्दन మూడందరూకి నేను రోజుకి కొద్దిగా కొద్దిగా సాయంత్రం ఏడికి వస్తాను మూడొందర కూడికి అన్ని వేల ట్యాబ్లెట్లు కొట్లో పని రోజు ఎట్లా పాప పెళ్లి ఎట్లా చేయాలని కోరుకున్నా కూడా ఎదురు పట్టట్లేదు అమ్మాయి చదువు ఏ దారి చేసుకోవాలని చూసుకుంటే మీకు ఏ దైవాలు మాకు వచ్చినాయి అండి పాప పెళ్లి చేసుకుంటా కాదని చూపించారు ధన్యవాదాలు అందరికీ కూడా నాకు తెలియదు బైల గారు శ్రీనివాస్ గారు అట్రోడ్ ఇన్స్చార్జ్ చేస్తున్నారంటండి అండి ఆయనగా చూసి మాజీ ఎప్పసీ నెంబర్ బ్రహ్మ గారికి ఫోన్ చేశారండి చేసి పలానా ముచ్చి అన్న పడిపోయింది అని చెప్తే తీసుకెళ్ళి నూట ఎనిమిది పిలిపించి నన్ను ఆన్ కాస్పట్లోకి చేర్చారండి ఇంకేం కూడా నాకు తర్వాత తెలియనండి మాకిద్దరు ఆడపిల్లలు అండి పెళ్ళికి వెళ్ళిపోయారండి మీరు దేవుళ్ళగా చేశారు మాకు చాలా సంతోషకరంగా ఉంది సార్ స్టేషన్ నుంచి భాస్కర్ గారు కానిస్టేబుల్ గారు అమ్మ నీకు ఇలాగా సంతకం పెట్టాలంటే నేను వచ్చే పరిస్థితిలో లేనండి అంటే కానిస్టేబుల్ గారిని పంపిస్తే సంతకాలు పెట్టించా సార్ నేను ఇలా అని ఊహించలేదు సార్ నవంబర్ ఇరవయో తారీఖున మా భర్త గారు కూడా చనిపోయా సార్ నాకు మంచి ఆనందంగా ఉంది సార్ మీకు మంచి గిఫ్ట్ చేస్తే సార్ నాకు మా సార్ దేవుడు నేను నిజంగా చెప్తున్నాను సార్ నా భర్త చనిపోయి నేను చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయాను ఇప్పటికీ కూడా బాధలు అలాంటిది రోజు పలకలిస్తాను సార్ అమ్మా ఎలా ఉన్నావు బాగున్నావా అని చెప్పి ఎంతో ఇదిగా ఒక ఎస్ఐనని కూడా చూడకుండా అసలు బాధలో ఉన్నానని రోజు పలకలిస్తూ సార్ అమ్మా నీకు మంచి ప్రాజెక్ట్ అప్ చెప్తాను చేయగలవా అని అడిగాదు సార్ ఏదో వస్తాయని అని ఆశగా ఊహించలేదు సార్ మా నాన్నగారు చనిపోయారు తర్వాత నాకు యాక్సిడెంట్ అయిన తర్వాత వయసు అయిపోయిన అమ్మగారు ఉంది ఇద్దరు ఆడపిల్లలు పెళ్ళిళ్ళ వెళ్ళిపోయారు ఆయన గారు నవంబర్ ఇరవయో తేదీన పెరాసిస్ లాగా వచ్చి ఫిడ్స్లో చనిపోయారు ఈ టైంలో నాకు సిపి గారు చాలా దేవుళ్ళలాగా మాకు సహకరించి చేసారు సీఎం గారికి కూడా మా ధన్యవాదాలండి బాగా అమ్మ మెల్లింపుడి మాది నానాసాగరం కృష్ణా జిల్లా నిందగాం మండలం మా ఆయన యాక్సిడెంట్లో చనిపోయారు ఇరవై రెండు ఆరో నెల ఇరవై రెండు తారీఖు చనిపోయారు ఆరో నెలలో మాకు డబ్బులు ఏవి డబ్బులు రావని చెప్పారు సిపి గారు తొందరగా ఇది చేశారండి మాకు తొందరగా అందుని రెండు లక్షల రూపాయలు మాకు బాగా కష్టాల్లో ఉన్నామండి మేము మా పాప పెళ్ళికి ఎలా చేయాలనుకున్నాం దేవుడి దయ వల్ల చంద్రబాబు నాయుడు దయ వల్ల సీఏ గారి వల్ల తొందరగా వచ్చినాయండి ధన్యవాదాలు ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ రేట్లో హిట్ అండ్ రంగ్ కేసెస్ గత టూ త్రీ ఇయర్స్ నుంచి చూస్తే దాదాపు రెండు వందల ఇరవై కేసెస్ హిట్ అండ్ రంగ్ కేసెస్ ఉన్నాయి ఈ హిట్ అండ్ రంగ్ కేసెస్లో ఉద్యమ వెహికల్ లేదు తర్వాత అక్యూజ్ వెహికల్ లేదు కాబట్టి వీళ్ళకి ఇన్సూరెన్స్ రాదు సో ఇటువంటి సందర్భంలో ఇన్సూరెన్స్ రాని సందర్భాల్లో ఒక విక్టిమ్ కాంపెన్సేషన్ ఫండ్ ఏర్పాటు చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా జనరల్ ఇన్సూరెన్స్ దగ్గర కొంత ఫండ్ ఒకటి ఒక నిధి ఏర్పాటు చేసి ఇచ్చింది ఈ నిధి ఏదైతే ఉందో ఈ నిధిలో నుంచి ఒక హిట్ కేసెస్లో ఒక యాక్సిడెంట్ డెత్ ఉన్న కుటుంబానికి లక్షలు అదేవిధంగా ఆ గ్రీవ కుటుంబానికి యాభై వేలు ఇవ్వాలనే ఒక నిర్దేశం చేసిన పరిస్థితి సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలలో ఈ విషయాన్ని ఉద్ఘాటిస్తూ ఈ విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో మీరు అనాథలైపోతారు సో ఈ ఫండ్ ఏదైతే ఉందో జనరల్ ఇన్సూరెన్స్ ఫండ్ ఏదైతే ఉందో ఈ ఫండ్ నుంచి వీరికి కొంత మనీ ఇస్తే బాగుంటుందని చెప్పేసి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా చెప్పడం మేము ఈ రెండు వందల ఇరవై కేసెస్లో ఒక టీం పెట్టి ఈ టీంలో ముఖ్యంగా మల్లీశ్వరి అనే ఒక ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆమె కూడా మా హస్బెండ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ చనిపోవడం జరిగింది సో ఆమెకు ఎంపతి ఉంటుంది కాబట్టి ఆ ఎస్ఐ గారిని పెట్టి మనం ఒక టీంని ఏర్పాటు చేసి గత ఫోర్ ఫైవ్ మంత్స్లో ఒక యజ్ఞమాద చేయడం జరిగింది అంటే ఈ రెండు వందల ఇరవై కేసెస్లో రిపోజల్స్ తయారు చేసి మన సెటిల్మెంట్ ఎంక్వైరీ ఆఫీస్కి పంపించడం ఎంఆర్ఎస్ ద్వారా సెటిల్మెంట్ ఎంక్వైరీస్ ఆఫీస్కి పంపించడం తర్వాత జిల్లా కలెక్టర్ గారు సెటిల్మెంట్ కమిషనర్ అయిన సో ఆయన ద్వారా మనం జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీ పంపించడం జరిగింది సో జనరల్ ఇన్సూరెన్స్ నిన్న పదహైదు విక్టిమ్ ఫ్యామిలీస్కి కాంపెన్సేషన్ ఇచ్చింది చాలా సంతోషం అందులో చనిపోయిన రెండు కుటుంబాలకి రెండు లక్షల చొప్పున మిగతా పదమూడు కుటుంబాలకు యాభై వేలు చొప్పున ఇవ్వడం చాలా సంతోషం ఎందుకంటే విక్టిమ్స్కి మనం చేసే చిన్న సహాయం ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ అయితే ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీని మీద గట్టిగా ప్రయత్నించి ప్రపోజల్స్ అంటే చాలా డిఫరెంట్ స్టేజెస్లో పర్సూ చేసి కొన్ని దగ్గర వేరే జిల్లాలకు సంబంధించిన మండల రెవెన్యూ ఆఫీసెస్ నుంచి కూడా మనము ప్రపోజల్స్ తెప్పించి అక్కడి నుంచి సెటిల్మెంట్ ఎక్కువగా పంపించడము స్క్రూటినీ చేయడము ప్రతి స్క్రూటినీలో పోలీస్ సిబ్బంది ముఖ్యంగా మహేశ్వర్ గారు సిబ్బంది బీసీపీ ట్రాఫిక్ ఆధ్వర్యంలో చాలా అద్భుతమైన చేశారు సో ఈ ఇంత మంచి వర్క్ చేసిన దానికి చాలా సంతోషంగా ఉంది వారందరినీ కూడా నేను అభినందిస్తూ ఇది ఎన్టీఆర్ పోలీస్ కమిషనర్ చరిత్రలో ఒక బైర్రాయ్ అభివృద్ధిపోతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ